ఊడు మొత్తం ఊడు నువ్వు.
నీ ఇంటి ముందు వస్తా నీ ఇంటి ముందు వస్తా, ఊడ్చుకోపో మళ్ళీ. పోయలు జుట్టు పట్టుకొని
వెళ్ళు. నేను పట్టుకుంటా జుట్టు ఊడు. ఏ అటు ఊడ్చుకో.
ఎవరు నేనా? అందరూ అదే అంటున్నారు,
నువ్వేనే. ఆ ఊరళ్ళందరూ అంటున్నారులే నీ గురించి.
కిలాడి పాప ఇది.
ఆ
ఏ బర్రె కొంపలు వస్తావు పొద్దున లేచి. ఏంటి ఏంది అది కొవ్వు నీకు?
నీలాగా నాకు కొవ్వు లేదులే.
దింపు దింపు దింపు.
ఆ ఏంది ఏంటి ఏంటి ఏంటా ఏంటి?
ఏంటి
నువ్వేనే దొంగ ముండవి.
లే లే, వెళ్ళు పక్క వెళ్ళు వెళ్ళు.
పక్కకి నువ్వే వెళ్ళు.
కాలు రెండు చేతులు పెట్టి ఇస్తారు ఇస్తారు బయట ఉందా లేదా నీ కడుపుకి అన్నమా ఇంకేమన్నా తినేది
ఆ నువ్వు ముందు నీకుందా? ఆ నీలా తినట్లేదులే, నేనేం అన్నమే తింటున్నా.
అంటున్నావా?
ఆ
తెలుసు.
పొద్దు పొద్దున గోలేంది మనకి?
ఆ పెళ్ళాడికి చెప్పుకోలేవు కానీ నా మీదకి వస్తున్నావా నువ్వు?
ఆగయ్యా నువ్వు.
పొద్దున్నే లెగ్గవదు సావదు. ఏంది చెత్త ఏంది, వాలకమేంది, పద్ధతి లేదు పాడు లేదు. ఛీ, రోజు ఆమె చేయాల్సిన పని కూడా నేనే చేయాల్సి వస్తుంది. అనవసరంగా వచ్చాను ఇంటికి.
ఏమో బుద్ధుందా నీకేమన్నా?
నీకుందా?
ఏంది బుద్ధి?
ఏంటేంటి ఏంటి?
ఏంది ఇంటి ముందు కొంప చెత్త చెత్త అంతా పోతున్నా?
ఆగాగు, నీ పొద్దున్నే లెగటం తెలుసా? ఏంటి ఊడవాలని తెలీదా నీకు?
అప్పా నువ్వు పెద్ద అప్ప దిగొచ్చావే.
ఆ నువ్వు దిగొచ్చావే. ఆ ఏంటి? ఏంటి? ఆ ఏంటి?
ఏంటే నువ్వు ఆ కొంప ముందుకు ఇంటి చెత్త పోతున్నా పనికి మాలిందానా?
ఆ ఏంటి? నువ్వు ఊడు ఫస్ట్, నేనెందుకు ఊడవాలి?
ఇంట్లో అన్నం వండుతావు నీ మొగుడికి?
నీ వండుతావా?
రా చూద్దురా, నా మొగుడు కొండావో నీ మొగుడు కొండావో చూసుకోపోవే వెళ్ళి.
నీకొచ్చా? ఆ పద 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 చూద్దాం, పద పద చూద్దాం పద.
ఏం చూస్తా నువ్వు?
నువ్వు పొద్దునే లెగ్గవు సావో, మళ్ళీ నువ్వు మీ ఆడికి వండుతావా?
వెళ్ళి నీ మొగుడు కింద చూడిపోయలా పక్కన.
ఏ నువ్వే పో.
ఏంది ఇంటి ముందు చెత్త పోతుంది? నీ ఇంటి ముందు పోయినా తెచ్చి నీ ఇంటి ముందు వస్తా నీ ఇంటి ముందు వస్తా, ఊడ్చుకోపో మళ్ళీ.
ఆ ఊడు మొత్తం ఊడు నువ్వు.
పోయలు తగలబడిపో పనికి మాలిందా.
నువ్వు తగలు పడిపో పో.
ఏంటి నువ్వు? ఏంటి ఏంటి మడక పట్టుకుంటే చస్తావు దెబ్బకి.
ఏంటి ఏంటి? నువ్వు కూడా మడికే పడితే చేస్తావు, నువ్వే పనికి మాలిన దానివి.
పనికి మాలిందానా? ఇంట్లో పనులు చేయడం రాదు, బుద్ధి లేదు నీకు.
నీకుందా బుద్ధి?
ఏవే ఈ చెత్త అంతా దరిద్రం.
ఏ పో, నువ్వే తీసుకువెళ్ళు మీ చెత్త, నువ్వే తీసుకువెళ్ళు.
ఏంటి బుద్ధి ఉందా?
ఆ ఏంటి నీకుందా?
ఎలాటు జుట్టు పట్టుకొని
ఏ నువ్వు అటెళ్ళు, నేను పట్టుకుంటా జుట్టు. ఏంటి నా జుట్టే పట్టుకుంటావు నువ్వు? ఆ ఏంటి పందిలాగున్నావు కదే, పొద్దునే లెగొట్టని తెలీదా నీకు?
ఏంటి నువ్వు నన్ను కొడుతున్నా? నువ్వెంత నీదెంత?
నీ మొహానికి నువ్వేనే పంది.
ఎవరే పందిలా ఉంది? నీ మొగుడు పందోడు, నువ్వు పెద్ద పందివి. తింటావు, బాత్రూమ్కి వెళ్ళి ఆడికి రావడం అదేగా నీ పని.
అంటే నువ్వు ఎరగవా? నువ్వు వెళ్ళవా?
చూస్తున్నావా ఏంది నువ్వు?
ఆ వెళ్ళకుండా పేర్చుకుంటున్నావా ఏంటి లోపలేమన్నా?
పేర్చుకున్నారా? నువ్వు తీసు.
ఆ పేర్చుకో, ఇంత పేర్చుకో.
పనికి మాలిందాన పనికి మాలిన మాటలు.
నువ్వేనే పనికి మళ్ళీ సుంట మొహం దానివి.
ఛీ, సిగ్గులేదు.
ఏ చీ నోరు మీ వెళ్ళవే లోపలికి.
ఎలానే నీ మొగుడు చెప్పట్లేదేంది నీకు భయం?
ఆ నీ మొగుడు నీకు చెప్తున్నాడా? నీ మొగుడు నీకు చెప్తున్నాడా?
పక్కింటి దాంతో గొడవ పెట్టుకో, ఆడితో గొడవ పెట్టుకో అంటున్నాడు ఏంటి నీ మొగుడు?
ఆ నీలాగా తిని పడుకోమనట్లేదు నా మొగుడేమి. ఆ ఆ పని రాదు పాట రాదు.
ఏమంటాడండి నీ మొగుడు? చీపిరి తీసుకొని కొట్టాననుకో.
ఏ చీపురైంది ఏస్తా నీ మొహానికేసి, అర్థమైందా?
దమ్మున్న ఆడదాని అయితే వేసి చూపించు.
ఆ ముందు పని నేర్చుకోవే సన్నాస్దానా.
వేసేదండి ఏంది మొహాన్ని ఇసురు కొడుతున్నా?
ఆ ఊడు ముందు ఊడు.
చీపిరితో మేము కొట్టడాలే దరిద్రపదా.
ఏ అటు ఊడ్చుకో, నువ్వే దరిద్రపు దానివి.
ఏంది ఇది?
ఆ ఏంటి
యాడ్ నుంచి వచ్చాడు జలగలి అనుకుంటా అంటే నీ బతుక్కి?
నువ్వు ఊడ్చుకో, అటు వెళ్ళి ఊడ్చుకోపో ఇటేమాక.
యాడ్ నుంచి వచ్చావే నువ్వు కిలాడిదానా?
నువ్వే నెక్కిలాడి పాప,
ఎవరు నేనా? అందరూ అదే అంటున్నారు,
నువ్వేనే. ఆ ఊరళ్ళందరూ అంటున్నారులే నీ గురించి.
కిలాడి పాప ఇది అని.
ఆ
నేను కిలాడినంట, ఇది ఎంత పెద్ద పోటు కత్తి. ఏ బర్రె కొంపలు వస్తావు పొద్దున లేచి. ఏంటే ఏంది అది కొవ్వు నీకు?
నీలాగా నాకు కొవ్వు లేదులే.
ఏముంది
ఆ కొంచెం పని చేస్తే కరిగిద్దా కొవ్వు.
కరిగిద్దా?
ఆ ఆ నీకు అసలు కదలకుండా పడుకుంటున్నావుగా.
నీకెంత కరిగింది? రోజుకి ఒక కేజీ కరిగింది కొవ్వు? నీకు వంగదే, ముడ్డే వంగదు నీకు.
ఆ నీకే నడువులు పడిపోయినాయిగా.
పడిపోయింది రా, లేపు నడువులు.
ఆ వెళ్ళి చైర్ పెట్టుకో.
లే దరిద్రపు మంద కొంపలో చేరిన కానించి దరిద్రపు మంద వచ్చింది.
ఆ ఆ నీకు చెప్తున్నారుగా అందరూ, నువ్వే గాలి కుక్క, ఈది కుక్కవి నువ్వు.
మొగుడు చెప్పడు దీనికి గాలి కుక్క. ఏ లే నువ్వు వదలు కదా.
ఏ అడిపో, తీసుకెళ్ళు నీ చెత్త తీసుకెళ్ళు.
ఏ నా ఇంటి ముందు చిమ్మే ఉంటే బాగోదు నీకు, చీపిరితో కొడతా.
ఏంది నువ్వు నన్ను కొట్టేది?
ఏంటి చీపిరితో కొడుతున్నా?
ఆ దేంతో కొట్టాలి?
సిగ్గులేందానా?
పొలుగు తీసుకొచ్చి దుంపుతా.
దింపు దింపు దింపు.
ఆ ఏంది ఏంటి ఏంటి ఏంటా ఏంటి?
ఏంటి మా ఆయన చెప్తాను బజార్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏ వెళ్ళి తీసుకొనిరా, మీ ఆయన పెద్ద ఆడింగ్లోడుగా, వెళ్ళి తీసుకొనిరా వాడిని.
ఎవరే నీ మొగుడు ఆడింగ్లోడు, మా మొగుడు నా మొగుడు ఆడింగ్లోడు కాదు, నా మొగుడు మగోడు.
ఆ ఆ ఎవరు మరి? నీ మొగుడు కొంగు చుట్టూ తిరుగుతూ ఉంటాడుగా.
అందుకనేనా నీ మొగుడు ఆడింగ్లోడేనా బయటకు అటు వెళ్తా ఉంటావు తిప్పులలాగా.
ఆ ఆ నీలాగే తిప్పుకుంటే తిరగనులే.
లే బజార్ నీతో మాట్లాడే కంటే పక్కింటి వాళ్ళతో వెళ్ళి కుక్కతో మాట్లాడుకోపోయి.
ఏ పోవే పోరం బొగ్దానా. నువ్వు కుక్కదానివేగా, అందుకే కుక్కతో మాట్లాడుకుంటావు.
దారిని పోయే పంది ఒకటే, నువ్వు ఒకటే.
నువ్వు చీం పందివా?
తెల్లారు లేదు కానీ నా కొమ్మ మీద పడతావు కదా నువ్వు.
ఆ అవును మరి, పెద్ద ప్యాలెస్ మరి అది.
సిగ్గులేందనా? నీది ఇంద్రభవనం అమ్మ, పైనుంచి దిగొచ్చావేంది?
ఆ నీది నీది. ఆ నువ్వు అప్సరసవా?
నీతో మాట్లాడే పంది ఈది పంది నువ్వు ఒకటే.
ఆ వెళ్ళు వెళ్ళు.
మా ఇంటి ముందు చిమ్మతో ఉంటే నువ్వేంటే ఏంటే దొంగ ముండ.
ఏంటి ఏంటి ఏంటి? బా పక్క బా, నువ్వేనే దొంగ ముండవి,
లే లే వెళ్ళు పక్క వెళ్ళు వెళ్ళు.
పక్కకి నువ్వే వెళ్ళు.
ఏంటి అసలు ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
ఆ ఏంటి? ఆ ఏంటి ఏంటి ఏంటి?
నీ అమ్మ నిన్ను నాన్న పిలుస్తురా పో. ఎట్టా పుట్టావే నువ్వు?
ఆ నువ్వెట్టా పుట్టావు, నేను అట్టాగే పుట్టా.
ఇంత చెప్పినా సిగ్గు సెలవు లేదంట నీకు. ఆగవే, నా మొగుడిని పిలుచుకొస్తా.
నీకుందా? ఆ పిలుచుకురా వెళ్ళి వాణ్ణి.
ఎవరినే వాడన్నా నా మొగుడిని చెప్పు చెప్పు పిలుచు కొడతా.
ఆ నీకు చెప్పులు లేవు కదక్క నన్ను చెప్పుతో కొట్టడానికి.
అక్కనా? ఏ అక్క బొక్క ఎక్కడి నుంచి వచ్చిందమ్మ అక్క ఇప్పుడు?
ఆ నువ్వు బొక్కు కాబట్టి అక్క అన్నాను. వెళ్ళి పిలుచుకురా పో వాణ్ణి.
ఏ మర్యాదగా మాట్లాడు.
ఏ వెళ్ళి వాణ్ణి పిలుచుకురా, వెళ్ళి ముందు వాణ్ణి పిలుచుకోండిరా.
వాడినంటావేంటి? సిగ్గు లేకుండా నా మొగుడు నాన్నంటావేంటి? పనికి మాలిందానా?
ఆ వాడంటే నీకు భయం లే అసలు లేదుగా ఫస్ట్.
నీ మొగుడంటే నీకు భయం ఉందా?
ఆ నాకుందమ్మా, నీలాగేం లేదు నాకు.
ఏ గొట్టంగాడు మీ నీ మొగుడిని తీసుకురా వెళ్ళి గొట్టంగాన్ని.
ఆ ముందెళ్ళి నీ మొగుడిని పిలుచుకురా.
నా మొగుడిని పిలుచుకొచ్చేది నాకు తెలుసు. నీ మొగుడిని పిలుచుకురా వెళ్ళి.
ఆ ముందు కొంపుడు ఫస్ట్,
మొగుడికి ఇంట్లో సమాధానం చెప్పుకోలేవు, సిగ్గులేందానా?
ముందు దూడు, ఇదూడు ముందు.
మొగుడికి ఇంట్లో సమాధానం చెప్పుకోలేవు.
ఏంటి కొడుతున్నావు నన్ను? కొడుతున్నావేంటి?
ఏంటి ఇది కొడుతుంది అసలు?
ఏంటి?
ఎక్కడి నుంచి వచ్చావే నువ్వు?
ఆ పైనుంచి దిగొచ్చా.
ఏ కొట్టందాని బజారు అన్నీ మాట్లాడే కానీ
బజారు గిజారు అన్నా వండుకో, మడతేసి కొడతా నీ అంకమ్మ.
ఏ కాలు ఎత్తి కాలు పడితేసి కొడతావేంటి?
నువ్వు ముందు ఊడి దూడు ఫస్ట్.
నిన్ను మడత పెట్టి రెండు కాళ్ళు రెండు చేతులు పెట్టి ఇస్తారు ఇస్తారు బయట.
ఆ నువ్వు ముందు తినడం తగ్గి ఫస్ట్.
నీకు తెల్లారు లేచి కాదు నా తిండి గురించి. ఏ ముడ్డి కడుక్కున్నావా, కాళ్ళు కడుక్కున్నావా, ఏళ్ళు కడుక్కు, ఇదే బతుకని ఇది.
ఎందుకు పని పాటలేంది అదేగా చేసేది, ఇంకేం చేసిద్ది? కూర్చొని తినడమే కదా దాని పని.
నీకేం పనులు చేస్తున్నావు అమ్మా?
ఆ ఆ ఈ కళ్ళు కనిపేట్ల కాకులు ఎత్తుకెళ్ళి నీ కళ్ళు ఏమన్నా?
రోజు ఎరగబడి కొడుతున్నావేంది? నీ గద్దలు ఎత్తుకెళ్ళియా?
ఆ ఆ కోళ్ళు ఎత్తుకెళ్ళి నాయి.
నీయా నీ తాప ఒకటి ఎత్తుకెళ్ళిద్దిలే, ఏదో ఒకటి వచ్చి నీ బతికే అది.
ఆ నీ బతికే సుందరమైన బతికేంటి నీది?
ఆరబెట్టుకుంటున్నావు తీసుకొని.
ఆ వెళ్ళి నీ ఒళ్ళు ఆరబెట్టుకుంటున్నావు ఒక ఫ్యాన్ కింద.
ఎక్కడా నువ్వు ఏసీ కింద ఆరబెట్టుకో.
ఆ ఫ్యాన్ కింద. ఆ కాదు, నేను కూలర్ కింద ఆరబెట్టుకుంటా.
ముడ్డెత్తి ఏసీ కింద ఆరబెట్టుకో అమ్మా.
ఆ నీ ముడ్డి ఇంత ఉంది చూసుకో.
నీది ఇంతదా?
ఆ కాదు ఇంతది.
గోస నీ మొహం తగలబెట్ట.
ఆ కట్టుకున్నావేంటి గోసేమన్నా?
మాట్లాడటంరా దీనికి ముందు
మా ఏం ఎత్తుతున్నావేంటే?
చీపురుతో కొడతా. నీ మొగుడు మంచోడైతే నువ్వెట్ట ఎందుకుంటావే గాడిదానా?
నీ మొగ్గు నీ నోరుకి భయపడి వదిలేశాడే నిన్ను, అద్దుల్లో పెట్టుకోలేక.
ఎవడికి నిన్ను వదిలిపడి గాలికి తిరగవేని వదిలేశాడు నీ మొగుడే.
ఆ నిన్ను అసలు పట్టించుకోకుండా వదిలేశాడుగా.
చెత్త మొత్తం పోతుంది కొంప ముందు దరిద్రపు మంద.
ఏ లెగ్గు,
ఏ ఏం బుద్ధి ఉందా లేదా నీ కడుపుకి అన్నమా ఇంకేమన్నా తినేది?
నీకుందా? ఆ నీలా తినట్లేదులే, నేనేం అన్నమే తింటున్నా.
తింటున్నావా?
ఆ
తెలుసులే, తింటున్నావు బాగానే. కానీ అరే ఏంది ఇది?
ఏ లెగ్గు,
యాడ నుంచి వచ్చావు నువ్వు?
ఏంటి
కొంప మంద దరిద్రం మంద చేరింది.
నీలా కాదులే.
ఇంటికాడ ఫోన్ చేయాలి.
నువ్వు ఏ చేయి, ఫోన్ చేయి, వాళ్ళకి ఫోన్ చేయి.
నీ మొగుడు మంచోడైతే పెళ్ళాన్ని ఇట్ట పెంచడు.
ఆ ముందెళ్ళి నీ మొగ్గుని పిలుచుకురా పో, వెళ్ళు, నీ మొగ్గుని పిలుచుకురా.
అది ఎవరో నా మొగుడు వస్తాడు ఉండు.
ఆ పిలుచుకురా, వాడిని పిలుచుకురా వెళ్ళి.
వాన్నా వెళ్ళి నీ మొగుడిని పిలుస్తా, నా మొగుడిని పిలుస్తా.
ఆ
పనికి మాలిందా
నా మొగ్గు డ్యూటీ పనికి వెళ్ళాలి, నీ మొగ్గుని పిలుచుకురా.
ఇది అసలు దీని మామూలు చీప్. అబ్బా ఏయ్యా రాయ్యా కొట్టేస్తుంది పక్కింటిది రాయ్యా పోయారు.
ఏంది ఏంది నీ గోలేంది సన్నాస్ దానా? మా మహానటి ఆపవే, నీ మహానటి నువ్వేనే.
ఎవరు మహానటి? నువ్వేరే ఉండు, నా మొగుడిని పిలుచుకొస్తా.
ఆ ఆడొచ్చి ఏం పీకుతాడంట?
ఏం పీకుతాడో చూపిస్తా ఉండు, చెప్పుతో కొడతా ఉండు.
ఆ పిలుచుకురా వాడిని బయటికి రాని.
అది ఎంత కొడుతుందో చూడు, అది చీపురు తీసుకొని కొడుతుంది.
కాదమ్మా, ఎందుకమ్మా పొద్దు పొద్దున
ఏ నీకు బుద్ధుందా? కొంచెమైనా బుద్ధుందా?
ఏ ఏంది నా మొగుడి మీద వస్తున్నా?
ఏ ఏ ఆరో మాకు నిమిషం ఆగు.
ఏ ఆగు, మాట్లాడుతున్నా, పిలుచుకొచ్చింది ఎందుకు నన్ను?
పనికి మాలిందానా?
నువ్వేనా పనికి మాలి మొహం దానివి?
మొగుడి మీదకి వస్తావేంది నువ్వు?
ఆ నువ్వు వెళ్ళట్లేదా?
మా ఎందుకమ్మా, ఎందుకు గోళ్ళు ఎందుకు పొద్దున్న?
ఆ ఇటు చూడు ఒకసారి, ఇదంతా చూడు. ఏంది మీ ఆవిడికి చెప్పుకోవడం తెలీదా?
ఏంటంటే చెత్త ఉంది, ఊడ్చుకోవచ్చు కదా.
మీ ఆవిడికి?
నీ
మా ఆవిడికి
ఆ నాకు చెప్తున్నాడు కాబట్టి ఇదంతా
మొగుడు నీ పిల్లని నీకు చెప్తున్నాడా? నీ మొగుడు
చేయనీయమ్మ నువ్వు.
శుభ్రం చేసుకుంటున్నాను మోహన్ దానా.
మా
ఏ ఎక్కువ
ఆ
ఎందుకమ్మా అట్ట
మాట్లాడగాక.
అదెంత మాట్లాడిందో నీకు తెలుసా?
మాట్లాడుకుంటారు?
ఎలా మాట్లాడిందో తెలుసా?
దీనికి మొగోళ్ళు లేదు ఏం లేదు, ఇది తెగిచ్చి బతుకుతుంది.
నువ్వు అరవ మాకే, ఇంట్లో బావ ఏంది పొద్దు పొద్దున గోలేంది మనకి?
ఆ నీలాగా బరి తెగించేం బతకట్లేదులే.
ఆగయ్యా నువ్వు.
ఆ పిల్లాడికి చెప్పుకోలేవు కానీ నా మీదకి వస్తున్నావా నువ్వు?
మా నీ మీదకేం రాలేదమ్మా నేను.
ఆ ముందు నీ పిల్లని అదుపులో పెట్టుకేంది కొంపేనిది?
ఏ ఏంటి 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 నా మొగుడు మీదకి
ఏ
మో
వస్తున్నా?
ఏంటి మీద మీదకి వస్తున్నావేంటి?
ఏంటి
ఆగండి
చూసావా ఎలా వస్తుందో?
మా, నీకన్నా కొద్దిగా ఉండొచ్చు అమ్మా, వెళ్ళిపోవచ్చు అమ్మా.
ఆ మీ ఆవిడకి చెప్పుకో, లోపలికి తీసుకెళ్ళి, నాకు కాదు.
ఇది మొగోడితో కూడా మాట్లాడేది కూడా విధానం తెలియట్లే దీనికి.
ఆ ఏ ఎల్లవే ఎల్లు, నువ్వేనా పనికి మళ్ళీ మోహన్ దానివి.
పనికి మాలింది దానికి.
ఎల్ల లోపలికి వెళ్ళండి.